Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TET D.sc attend అవుతున్నటువంటి ఏపీటీఎస్ వాళ్ళకి EVS practice test అనమాట. ఇది పార్ట్ 2. ఇంతకుముందు పార్ట్ 1 చేసుకున్నాం, ఇప్పుడు మనం పార్ట్ 2 చేసుకుందాం అనమాట. వైరస్ సంక్రమణ సే హోనే వాలా రోగ్ కౌన్ సా హై? వైరస్ వల్ల వచ్చేటటువంటి రోగం ఏది? టైఫాయిడ్, కలరా, జుకామ్, మలేరియా. వీటిలో మనకి వైరస్ సంక్రమణ వల్ల వచ్చే రోగం ఏంటంటే జుకామ్, అంటే జ్వరాలు, ఫీవర్స్ అనమాట. మనకి వచ్చేటప్పటికి ఇక్కడ టైఫాయిడ్, కలరా ఈ రెండు కూడా బ్యాక్టీరియాల వల్ల వస్తాయి. తర్వాత మలేరియా వచ్చేటప్పటికి ప్రోటోజోన్ ద్వారా వస్తుందన్నమాట. ఇక్కడ మనకి వైరస్ ద్వారా వచ్చేటటువంటి రోగం ఏంటి అంటే జుకామ్ అన్నమాట. నిమ్నలిఖిత్ మే కిసాన్ కా మిత్ర కౌన్ సా హై? ఈ కింది వాటిలో రైతు యొక్క మిత్రుడు ఎవరు? చీంటి, కెంచువా, మధుమక్కి, తితలి. రైతు నేస్తం ఎవరు అంటే కెంచువా. కెంచువా అంటే ఏంటంటే వానపాములు అనమాట. వానపాములు మట్టిని గుల్ల చేసేసి అక్కడ వ్యవసాయానికి అనుగుణంగా ఉంటుందన్నమాట. అందుకని రైతుల యొక్క నేస్తం ఎవరంటే కెంచువా అన్నమాట. ఫోబస్ ఔర్ डायमोज निम्नलिखित ग्रहों में से किसके प्राकृतिक उपग्रह हैं? ఫోబసు, డైమోజు వీటికి ఉన్నటువంటి ఉపగ్రహాలు. ఫోబసు, డైమోజు దేనికి ఉపగ్రహాలు అన్నమాట. మంగళ, శని, బృహస్పతి, శుక్రు ఈ రెండు కూడా మనకి మంగళ గ్రహానికి ఉపగ్రహాలు అన్నమాట. ఈ మంగళ గురించి మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి ఇక్కడ ఏంటంటే దీని కలర్ ఏంటంటే రెడ్ అనమాట, లాల్ రంగు. మంగళ గ్రహం లాల్ రంగులో ఉంటుందన్నమాట. నిమ్నలిఖిత్ మే कौन सा अंग मानव शरीर का नेतृत्व करने के लिए सबसे अधिक संवेदनशील है? కింది ఇచ్చినటువంటి వాటిలో ఏ భాగము మానవ శరీరంలో అన్ని భాగాల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది? ఖూన్, దిమాగ్, గుర్దా, తర్వాత ఫేఫడ్. ఖూన్ అంటే బ్లడ్, దిమాగ్ అంటే బ్రెయిన్, గుర్దా అంటే కిడ్నీ, ఫేఫడ్ అంటే లంగ్స్ అన్నమాట. వీటిలో దేనికి అన్నిటినీ నియంత్రించేటటువంటి శక్తి ఉంది అంటే దిమాగ్, బ్రెయిన్ అనమాట, మెదడుకి ఉందన్నమాట. తర్వాత next, ecology is a sustainable economy kiss ఆందోళన కా స్లోగన్ హై. ఈ స్లోగన్ ఏ ఆందోళన యొక్క స్లోగన్? దీనికి ఇది ఇంగ్లీష్ వర్డ్ అనమాట. దీనికి హిందీలో ఏంటంటే పారిస్థితికి ఏక్ స్థాయి అర్థ వ్యవస్థ అన్నమాట. దీని స్లోగన్ ఏంటంటే, ఏ ఆందోళనకి స్లోగన్ అంటే చిపకో ఆందోళన్, నర్మదా బచావో ఆందోళన్, అప్పికో ఆందోళన్, కోయి నహీ. చిపకో ఆన్సర్ వచ్చేటప్పటికి చిపకో ఆందోళన యొక్క నినాదం అన్నమాట. Ecology is a sustainable economy అనేది చిపకో ఆందోళన యొక్క నినాదం. तो नेक्स्ट, ओजोन परत के क्षरण के लिए जिम्मेदार క్లోరోఫ్లోరోకార్బన్ CFC అనమాట. క్లోరోఫ్లోరోకార్బన్ అంటే CFC కా ముఖ్య స్రోత్ క్యా హై? ఓజోన్ పొర క్షీణించటానికి కారణము ఏది అని చెప్పంటే వృక్ష, రిఫ్రిజిరేటర్, దూషిత జల్, కిరోసిన్. ఇక్కడ ఓజోన్ పొర క్షీణించటానికి ముఖ్యమైనటువంటి బాధ్యత ఎవరిది అంటే రిఫ్రిజిరేటర్స్. మనందరికీ తెలుసు అనమాట. రిఫ్రిజిరేటర్స్ ఎక్కువగా వాడటం మూలాన మనకి ఓజోన్ పొర హోల్స్ పడిపోయి వాతావరణంలో భయంకరమైనటువంటి మార్పులు వస్తున్నాయి, అతి వేడి వస్తుందన్నమాట. అందరికీ తెలిసినటువంటి విషయం ఏది? రిఫ్రిజిరేటర్ అన్నమాట. ఈ ఓజోన్ పొర గురించి మనం కొన్ని ఇంకా దీనికి రిలేటివ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ చూద్దాం. ఓజోన్ని ఏమంటామంటే O3 అంటాం అనమాట. ఈ O3 ఎలా ఏర్పడుతుందంటే O2 plus O, ఆ రెండు కలిపితే O3 అవుతుందన్నమాట. మరి ఈ ఓజోన్ పొర ఎక్కడ ఉంటుంది అంటే సమతాప మండలి, శీతోష్ణ మండలం అనమాట. సమతాప మండలంలో ఉంటుంది. మరి దీని యొక్క కొలత ఎలా చేస్తారు అంటే డాక్సన్ ఇకాయితోటి దీన్ని కొలవడం అనేది జరుగుతుందన్నమాట. ఓజోన్ని O3 అంటాము. ఈ O3 అనేది O2 plus O అయితే O3 అవుతుంది. ఇది సమతాప మండలంలో ఉంటుంది. ఇంకా ఏంటంటే డాక్సన్ అనేటటువంటి దాంతో దీన్ని కొలుస్తారనమాట.
నెక్స్ట్ వన్, రాష్ట్రీయ వన్యజీవ బోర్డు కా ప్రముఖ కౌన్ హై? ఈ రాష్ట్రీయ వన్యజీవ బోర్డు అనే దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో NWB అనే లెటర్స్ తోటి మనం సూచిస్తారనమాట. దీంట్లో ప్రముఖులు ఎవరంటే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, పర్యావరణ మంత్రి, ఉపరాష్ట్రపతి. ఈ NWBకి ప్రముఖ కర్త ఎవరు అంటే ప్రధానమంత్రి. ఆన్సర్ వచ్చేప్పటికి ప్రధానమంత్రి. దీన్ని ఇంగ్లీష్లో NWB అంటాము. అదే హిందీలో వచ్చేప్పటికి రాష్ట్రీయ వన్యజీవ బోర్డు అన్నమాట. నెక్స్ట్ వన్, పొటామలాజీ కిస్కా అధ్యయన్ హై? పొటామలాజీ అంటే దేనిని గురించి స్టడీస్ చేస్తారు? దేన్ని గురించి స్టడీ చేసేదాన్ని పొటామలజీ అంటారు అనమాట. నది, మిట్టి, సముద్ర, హిమనద్. ఆన్సర్ వచ్చేటప్పటికి నది. నదుల గురించి అధ్యయనం చేసేటటువంటి దాన్ని పొటామలాజీ అని అంటారనమాట. ఇక్కడ దీని గురించి మనము ఇంకా కొన్ని క్వశ్చన్స్ కూడా నేర్చుకుందాము. అది ఏంటంటే వాటర్ గురించి మనం స్టడీస్ చేస్తే దాన్ని పొటామలాజీ అంటాము. అలాగే జీల్ అంటే సెలేయర్ గురించి కనుక స్టడీస్ చేస్తే దాన్ని లిమ్నోలాజీ అంటాం అన్నమాట. అలాగే రివర్స్ అన్నా వాటర్ అన్నా కూడా పొటామలాజీనే. తర్వాత మళ్ళీ సీ వచ్చేటప్పటికి అంటే సముద్రం అన్నమాట. సముద్రాల గురించి సెర్చ్ చేసి దాని గురించి తెలుసుకునే వాటిని ఏమంటామంటే ఒరియోనాలజీ అంటాం అన్నమాట. ఏమంటాము? ఒరియోనాలజీ అంటాం. ఇంకా సాయిల్ అంటే నేల అనమాట. మట్టి గురించి సెర్చ్ చేసేదాన్ని ఏమంటామంటే పీడోలాజీ అంటాం అన్నమాట. వాటర్ గురించి కానీ రివర్స్ గురించి కానీ చేస్తేనేమో దాన్ని పొటోమాలజీ అంటాము. జీల్ సెలయర్ అయితేమో లిమ్నోలాజీ అంటాము. సీ అంటే సముద్రం, సాగర్, ఒరియోనాలజీ అంటాం అన్నమాట. భూమి అయితేనేమో అంటే ఇసుక అయితేనేమో పీడోలాజీ అని చెప్పి అంటాం అన్నమాట. నెక్స్ట్ వన్, Jwalamukhi ring of fire जिसे गिर्डल ऑफ फायर के नाम से भी जाना जाता है, एक टेक्टोनिक बेल्ट है। इसका संबंध किस महासागर से होते हैं? ఈ జ్వాలాముఖి రింగ్ ఆఫ్ ఫైర్ అనేది ఏ మహాసముద్రానికి సంబంధించింది? ఆర్కిటిక్, ప్రశాంత, భారత మహాసాగర, అట్లాంటిక్. వీటిలో ఏ సముద్రానికి, ఏ మహాసముద్రానికి సంబంధించింది అంటే ఈ జ్వాలాముఖి రింగ్ ఆఫ్ ఫైర్ అనేది ప్రశాంత్ సముద్రానికి సంబంధించింది అన్నమాట. భారత్ కా పారిస్థితికి అనుసంధాన్ ఏవం ప్రశిక్షణ్ కేంద్ర. దీన్నే ఏమంటామంటే ecology research and training centre. ఇది ఎక్కడ ఉన్నది అని చెప్పేసి అడుగుతున్నారు. షిమ్లా, బెంగళూరు, కోల్కతా, మైసూర్. ఈ ecology research of and training centre ఎక్కడుందంటే బెంగళూరులో ఉందన్నమాట. దీని గురించి మరికొన్ని ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంది. అది ఏంటంటే ఇది ఎప్పుడు స్థాపించారు అంటే 1983లో దీన్ని స్థాపించారనమాట. దీన్నే ఇంకా ఏమంటారంటే సిలికాన్ వ్యాలీ అని కూడా అంటారనమాట. సిలికాన్ వ్యాలీ అంటారు. దీన్ని 1983లో స్థాపించారనమాట. Ecology of research and training centre ఎక్కడ స్థాపించారు అంటే ఇది బెంగళూరులో స్థాపించారనమాట. 1983లో స్థాపించారని చెప్పుకున్నాం. ఇది బెంగళూరులో స్థాపించారు. బెంగళూరు దీన్ని సిలికాన్ వ్యాలీ అని కూడా అంటాం అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీన్ పీస్ एक अंतर्राष्ट्रीय गैर सरकार संगठन है तो जो जलवायु परिवर्तन, वनों की कटाई, वाणिज्यिक हेलिंग అంటే కమర్షియల్ హేలింగ్ అన్నమాట, जैसे विश्वव्यापी मुद्दों पर अपना अभियान केंद्रित करता है। इसका मुख्यालय कहाँ स्थापित है? దీనికి సంబంధించినటువంటి ఈ సంస్థ ఎక్కడ ఉన్నది అంటే వాంకోవర్, మెల్బోర్న్, ఓస్లో, ఎంస్టార్డమ్. ఇక్కడ చెప్పినటువంటి గ్రీన్ పీస్ అంతర్రాష్ట్రీయ సంస్థ అన్నమాట. ఎక్కడుందంటే ఎంస్టార్డమ్లో ఉందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేప్పటికి गुजरात के उद्योगपति विरल सुधीर भाई देसाई जिनको global environment and climate action citizen award 2021 2021 से सम्मानित किया गया है, किस नाम से सिद्ध है? దీనికి ఈ global environment and climate action citizen అవార్డుని 2021లో ఇచ్చారనమాట. ఇది ఏ పేరుతో ప్రసిద్ధికెక్కింది అంటే Woodman of India, green man of India, forest man of India, water man of India. Answer వచ్చేప్పటికి గ్రీన్ మెన్ ఆఫ్ ఇండియా అన్నమాట.
నెక్స్ట్, प्रसिद्ध पक्षी विज्ञान और प्रकृतिवादी पद्म विभूषण सलीम मोइजुद्दीन अब्दुल अली को किस नाम से जाना जाता है? ఇక్కడ మనకి పక్షి విజ్ఞాన్ ప్రకృతివాది పద్మవిభూషణ్ సలీం మొయిజుద్దీన్ అబ్దుల్. సలీము మొయిజుద్దీన్ అబ్దుల్ ఏ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన వ్యక్తి అంటే పక్షి విజ్ఞానాన్ని. తర్వాత ఈయన ఏ వాదానికి సంబంధించిన వాడంటే ప్రకృతివాదాన్ని. రెండు క్వశ్చన్స్లోనే ఉన్నాయన్నమాట. దీనికి ఆన్సర్ వచ్చేటప్పటికి గ్రీన్ మెన్ ఆఫ్ ఇండియా, తర్వాత water man of India, bird man of India, కోయి నహి. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేప్పటికి దీంట్లోనే పక్షి విజ్ఞానం ఉంది. మనకి పక్షి అంటే బర్డ్, ఇంగ్లీష్లో bird man of India. Answer వచ్చేటప్పటికి C, bird man of India అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, నిమ్నలిఖిత మే प्राणी शास्त्र में मछली के अध्ययन के लिए समर्पित है. ఈ కింది వాటిలో చేపల గురించి అధ్యయనం చేసేదాన్ని ఏమంటారు అంటే ఎంటోమాలజీ, మైకోమాలజీ, హర్పెటాలజీ, ఇచిథోలాజీ. ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి చేపలను గురించి పరిశోధించేది ఇచిథోలాజీ అన్నమాట. ఇచిథోలాజీ అంటే చేపల గురించి పరిశోధన జరిగేటటువంటిది అనమాట. మరి ఎంటోమాలజీ అంటేనేమో కీటకాల గురించి, హర్పెటోలాజీ అంటేనేమో స్నేక్స్ గురించి అధ్యయనం అన్నమాట. మైకోలాజీ అంటేనేమో కబక్ గురించి పరిశోధనలు జరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ వన్, प्रकृति प्रेमी और पर्यावरणविद कार्यकर्ता को भारत के वन पुरुष यानी फॉरेस्ट मैन ऑफ इंडिया के नाम से जाना जाता है. ప్రకృతిని ప్రేమించినటువంటి లేకపోతే పర్యావరణ విద్ కార్యకర్తగా పేరు పొందినటువంటి లేకపోతే ఫారెస్ట్ మెన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని అంటారు అంటే సుందర్లాల్ బహుగుణ, జాదవ్ పాయేంగా, సోహరావ్ ఫిరోజ్ షా గోద్రేజ్, మోన్ కొంబు, సాబశివన్ మీనా స్వామినాథ్. అయితే దీంట్లో మనకి ఆన్సర్ వచ్చేప్పటికి ఫారెస్ట్ మెన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని అంటారంటే ఆన్సర్ వచ్చేప్పటికి బి జాదవ్ పాయంగ్ అనమాట. జాదవ్ పాయంగ్ని ఫారెస్ట్ మెన్ ఆఫ్ ఇండియా అంటాము. ఈయన ప్రకృతి ప్రేమికుడు, తర్వాత పర్యావరణవాది అనమాట. నెక్స్ట్ వన్, కిస్ तरह के पौधे को भारत में मंगल पौधे कहा जाता है? ఏ మొక్కని మంగళ పౌధే అంటారు భారతదేశంలో? జలీయ పౌధే, శైవాల్, మైగ్రో పౌధే, మైడటేరియస్. ఈ దీంట్లో మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి మంగళ్ పౌదే అని దేన్ని అంటారంటే మైగ్రవ్ పౌదేని మంగళ్ పౌదే అని అంటారు భారతదేశంలో. దీని గురించి ఇంకా కొంచెం తెలుసుకోవాలంటే ఏంటంటే ఇది ఎక్కడుంటుందంటే భారతదేశానికి పశ్చిమ తీరంలో ఉంటుంది. ఎక్కువగా వచ్చేప్పటికి వెస్ట్ బెంగాల్లో మనకి ఈ మొక్క మంగళ పౌడ కనిపిస్తుంది అనమాట. దీన్ని మైగ్రోవ్ పౌధే అని అంటారనమాట. నెక్స్ట్ వన్, సిల్వీకల్చర్ కిస్సే సంబంధిత హై. సిల్వీకల్చర్ అనేది దేనికో సంబంధం ఉంది? వన్ ఏవం వన్య ఉత్పాదన, సిల్క్, ఫూలు, ఉర్వరక్ దేనికి సంబంధించింది అంటే ఇది వన్ ఏవం వన్య ఉత్పాదతో సంబంధించింది. ఇది ఏంటంటే సిల్వీ కల్చర్ అనమాట. అంటే ఫారెస్ట్తో సంబంధం ఉన్నదన్నమాట. వాయుకో అధిక ప్రదూషిత్ కర్నే వాలా గ్యాస్, గాలిని ఎక్కువ కలుషితం చేసేటటువంటి గ్యాస్ ఏది అంటే carbon dioxide, carbon monoxide, nitrogen oxide, కొయ్యి నహి. గాలిని ఎక్కువ కలుషితం చేసేది ఏంటంటే కార్బన్ మోనో ఆక్సైడ్, దీన్నే CO అని అంటారనమాట ఇంగ్లీష్లో. నెక్స్ట్ వన్, నిమ్నలిఖిత మే సే కౌన్ సి పర్యావరణ కి సమస్య నహీ హై. ఈ కింది వాటిలో ఏది పర్యావరణ సమస్య కాదు? జల్ की బర్బాదీ, వనోं का వినాశ కర్నా, జల్ కా సంరక్షణ కర్నా, భూమి అపర్దన కర్నా. ఇవన్నీ కూడా దీంట్లో పర్యావరణకి సమస్య నహీ హై అన్నారు. పర్యావరణ కాలుష్యం చేయనటువంటి సమస్య కాంది ఏది అంటే జల సంరక్షణ, జలకా సంరక్షణ. జలాన్ని మనం సంరక్షిస్తున్నాం కాబట్టి ఇక్కడ మనకి సమస్య కాదనమాట. వనోంకా వినాశ, వనాలు అడవులను నాశనం చేయటం, జల్కీ బర్బాద్ నీటిని నాశనం చేయటం, అట్లాగే భూమి అపరదన్ అలా భూమిని నాశనం చేయటం, ఇవన్నీ కాదనమాట. మన ఆన్సర్ వచ్చేప్పటికి సి జలకా సంరక్షణ అనమాట. శారదా యాక్ట్ కా సంబంధ హై. శారదా యాక్ట్ దేనికి సంబంధించింది అంటే బాల వివాహ, దహేజ్ ప్రథ, బాలాశ్రమ్, అనివార్య శిక్ష. ఈ శారదా యాక్ట్ అనేది బాల్య వివాహాలకి సంబంధించినటువంటిది. ఆన్సర్ వచ్చేటప్పటికి బాల వివాహ ఏ అనమాట. దీని గురించి మనం కొంచెం తెలుసుకోవాలంటే ఇది 1929లో స్టార్ట్ చేశారనమాట ఈ యాక్ట్ని. ఇది బాల్య వివాహాలని నిరోధించడం. దీని ప్రకారం వీళ్ళకి ఆడపిల్లకి 18 సంవత్సరాలు, అబ్బాయిలకి 21 సంవత్సరాలు ఉండాలని చెప్పారు. అంతకుముందు ఎలా ఉండేదంటే అమ్మాయిలకి 14 సంవత్సరాలు, అబ్బాయిలకి 18 సంవత్సరాలు ఉండేది. ఈ యాక్ట్ ప్రకారం మనకి అమ్మాయిలకి 18 సంవత్సరాలు ఉండాలి, అబ్బాయిలకి 21 సంవత్సరాలు ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి బచ్చోం ఏవం వృద్ధ మాతా పితాకి ఉచిత దేఖ్భాల్ హోతీ హై. పిల్లలు తర్వాత వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల్ని సంరక్షించేది. ఏకల్ పరివార్, సంయుక్త పరివార్ దోనో మే కోయి నహి. ఏ కుటుంబంలో ఇవి జరుగుతుంది అంటే ఆన్సర్ వచ్చేటప్పటికి ఏకల్ పరివార్ అన్నమాట. కుటుంబాలు అనేటటువంటివి రెండు ఉంటాయి. అవి ఏంటంటే సంయుక్త పరివారు, ఏకల్ పరివార్ అన్నమాట. ఇక్కడ మనకి ఆన్సర్ క్వశ్చన్ కొంచెం తప్పుగా ఉంది. బచ్చోం ఏవం వృద్ధ మాతా పితాకి ఉచిత్ దేఖ్భాల్ నహి హోతీ హై. నహి పెట్టుకోవాలి ఇక్కడ, ఎందుకంటే చూడరు కదా. ఎక్కడ చూడరు అంటే వ్యక్తిగత కుటుంబాలు. ఏకల్ పరివారం అంటే వ్యక్తిగత కుటుంబాలు అన్నమాట. సంయుక్త కుటుంబాలు అంటే ఉమ్మడి కుటుంబాలు. ఉమ్మడి కుటుంబాల్లో వీళ్ళందరినీ సంరక్షణ జరుగుతుంది. ఏకల్ కుటుంబంలో అయితేనే జరగదన్నమాట. కాబట్టి ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేప్పటికి ఏకల్ పరివార్. నెక్స్ట్, భర్తృహరి మేళా రాజస్థాన్ మే కిస్ స్థాన్ పర్ లగ్తా హై? భర్తృహరి మేళా రాజస్థాన్లో ఏ ప్రాంతంలో జరుగుతుంది అంటే ఉదయ్పూర్, సీకర్, బూందీ, అల్వర్. ఈ భర్తృహరి మేళా అనేది అల్వర్ అనే ప్రాంతంలో జరుగుతుందన్నమాట. డి అల్వర్. నెక్స్ట్, నిమ్నలిఖిత మే సే కౌన్ సా యుగ్మ మేళా దిన్ సమ్మేళన్ నహి హై? ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వీటిల్లో ఒక జోడి తప్పు అంట, అది ఏదో చూడమని చెప్పారు. బాణగంగ వైశాఖ పూర్ణిమ రోజు చేస్తారు, బాణేశ్వర్ మాఘ పౌర్ణమి రోజు, డిగ్గి శ్రావణ అమావాస్య రోజు, కపిలముని కార్తీక అమావాస్య. ఈ కపిలముని కార్తీక్ అమావాస్య అనేది తప్పనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి మనకి 48 ఆన్సర్ డి అనమాట. కపిలముని కార్తీక పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఇక్కడ అమావాస్య వచ్చింది కాబట్టి ఇది తప్పనమాట. నెక్స్ట్, अफीम पौधे के किस भागों में पाया जाता है?
ఈ అఫీమ్ అనేది మొక్కలో ఏ భాగంలో లభిస్తుంది అంటే పత్తి, తన, పోస్తా, కోయి నహి. మన ఆన్సర్ వచ్చేటప్పటికి పోస్తా, సి ఆన్సర్. क्षुद्रग्रह పట్టి కిన్ దో గ్రహం కే బీచ్ హోతా హై. ఈ క్షుద్రగ్రహ పట్టి అనేది ఏ రెండు గ్రహాల మధ్యలో ఉంటుంది అంటే పృథ్వీ ఔర్ మంగళ, మంగళ ఔర్ బృహస్పతి, బృహస్పతి ఔర్ శని, శని ఔర్ యమ. ఈ క్షుద్రగ్రహ పట్టి అనేది బృహస్పతి ఔర్ శని ఈ రెండింటి మధ్యలో ఉంటుందన్నమాట. మన ఆన్సర్ వచ్చేప్పటికి సి, బృహస్పతి ఔర్ శని అనమాట. Thank you all of you. మనకి EVS అంటే కొంచెం కన్ఫ్యూజన్, ఎందుకంటే మనం అది హిందీ సబ్జెక్టు కాదు కాబట్టి ఆ పేర్లు అవి కొంచెం డిఫికల్ట్గానే ఉంటాయి. అయితే ఒకటికి రెండు సార్లు వింటూ ఉంటే మీకు అవన్నీ కూడా నోటెడ్ అయిపోతూ ఉంటాయి. మనకి డిస్క్రిప్షన్లో TET D. Sc. అని ప్లేలిస్ట్ ఉంది. మనకి ఈ TET D. Sc.కి సంబంధించినటువంటి విషయాలు దాదాపు చాలా కూడా మనకి వీడియోస్లో ఉన్నాయన్నమాట. సాహిత్యం ఏంటి, గ్రామర్ ఏంటి, సైకాలజీ, సిద్ధాంతం ఇవన్నీ, మరి స్కూల్ కంటెంట్ మరీ ముఖ్యంగా, ఎందుకంటే చాలామంది స్కూల్ సబ్జెక్ట్తో టచ్ ఉండదన్నమాట. 6th నుండి 10th వరకు ఓల్డ్ సిలబస్, న్యూ సిలబస్కి రెండిటికి సంబంధించినటువంటి వీడియోస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆ కాంపిటీషన్లో మనం గెలవాలి అనే ప్రయత్నంలో ఉంటాం. కాబట్టి అన్నీ ప్రిపేర్ అయితే మనకి అయ్యో అని అనుకోకుండా లాస్ట్లో మనం మంచి ఫలితాన్ని సాధించవచ్చు అన్నమాట. మీరు ఇవన్నీ కూడా చూసి చదవాలి అనే పని ఏం లేదు. మీరే జర్నీలో అయినా సరే అవి అలా పెట్టుకొని వింటూ ఉంటే, ఒకటికి రెండు సార్లు ఈ వీడియోస్ వింటూ ఉంటే మీకు ఆన్సర్స్ అనేవి తెలిసిపోతూ ఉంటాయన్నమాట. మనకి టైం లేదు అనుకోకుండా జర్నీలో చదువుకోవచ్చు. అలాగే ఒకళ్ళతో ఒకళ్ళు డిస్కషన్ చేసుకుంటే అవి చాలా బాగా గుర్తుంటాయి అన్నమాట. మనకి వాళ్ళకు వస్తాయి అనేది అనుకోకుండా ఇద్దరు ముగ్గురు అలా డిస్కషన్ చేసుకుంటూ ఉంటే ఆ పిట్స్ అన్నీ నోటెడ్ అయిపోతూ ఉంటాయి. పరీక్షలో ఎవరి అదృష్టం వాళ్ళదన్నమాట. Okay, thank you, all of the best.